AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Harirama సంకీర్తన భజన బృందానికి చిరు సత్కారం. కాకినాడ జిల్లా కోటనందూరులో హరిరామ సంకీర్తన భజన బృందానికి ప్రముఖ వ్యాపారవేత్తలు వెలగా సత్యానందం మరియు వీరి కుమారుడు వెలగా వెంకటకృష్ణాజీ దంపతులు చిరు సత్కారం చేశారు. ఈ భజనా బృందం కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున గ్రామ పురవీధుల్లో హరిరామ సంకీర్తన కావిస్తారు. ఈ సంకీర్తన గ్రామ పురవీధుల్లో గానం చేయడం వలన ప్రజల సుఖ సంతోషాలతో ఉంటారని, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయని, శివకేశవుల ఆశీస్సులు అందరిపైన ఉంటాయని తెలియజేశారు. భజనా బృందానికి వెలగా వారి కుటుంబం సత్కరించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కోదండ రామ, కోదండ రామ, అయోధ్య రామ, దశరథ రామ, దశరథ రామ, దశరథ రామ, కౌసల్య రామ, కౌసల్య రామ, కౌసల్య రామ, పావని రామ, పావని రామ, సీతారామ, సీతారామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ, జానకి రామ, జానకి రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, అయోధ్య రామ, భద్రచల రామ, భద్రచల రామ, భద్రచల రామ, కళ్యాణ రామ, కళ్యాణ రామ, కళ్యాణ రామ, కళ్యాణ రామ, కోదండ రామ, కోదండ రామ, కోదండ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జానకి రామ జానకి రామ జయ జయ రామ అయోధ్య రామ అయోధ్య రామ దశరథ రామ దశరథ రామ దశరథ రామ కళ్యాణ రామ కౌసల్య రామ కౌసల్య రామ కౌసల్య రామ కైకేయి రామ కైకేయి రామ కోసలు రామ కోసలు రామ దశరథ రామ దశరథ రామ దశరథ రామ దశరథ రామ దశరథ రామ కౌసల్య రామ కౌసల్య రామ కౌసల్య రామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జానకి రామ. ఉంగారమా ముద్ద టొంగారమయ్యయ్యో, ఉంగారమా ముద్ద టొంగారమయ్యయ్యో, ఉంగారమా ముద్ద టొంగారమయ్యయ్యో, ఎలాగ వచ్చే ఉంగారమా, ఎలాగ వచ్చే ఉంగారమా. ఎదుర రెక్కలు లేవు నడుమ కాలు లేవు, ఎదుర రెక్కలు లేవు, ఎదుర రెక్కలు లేవు, ఎదుర రెక్కలు లేవు, ఎదుర రెక్కలు లేవు నడుమ కాలు లేవు. ఎలాగ వచ్చే ఉంగారమా, ఉంగారమా ముద్ద టొంగారమయ్యయ్యో, ఉంగారమా ముద్ద టొంగారమయ్యయ్యో. మామ దశరథ వారంత క్షేమమా, మామ దశరథ వారంత క్షేమమా, మామ దశరథ వారంత క్షేమమా, మాయత్త కౌశల్య వారంత క్షేమమా, మాయత్త కౌశల్య వారంత క్షేమమా, మామది లక్ష్మణుడు వారంత క్షేమమా. మామది లక్ష్మణ వారంత క్షేమమా. ఉంగారమా ముద్ద టుంగారమయ్యయ్యో. ఉంగారమా ముద్ద టుంగారమయ్యయ్యో. ఎదుర రెక్కలు లేవు, నడుమ కాలు లేవు, ఎలాగా వచ్చే ఉంగారమా. ఏడేడు చందాలు రవలేలగాదది. ఏడేడు చందాలు రవలేలగాదది. ఎలాగా వచ్చే ఉంగారమా. ఎలాగా వచ్చే ఉంగారమా. ఎలాగా వచ్చే ఉంగారమా. ఉంగారమా ముద్ద టుంగారమయ్యయ్యో. ఉంగారమా ముద్ద టుంగారమయ్యయ్యో. ఉంగారమా ముద్ద టుంగారమయ్యయ్యో. ఎలాగా వచ్చే ఉంగారమా. ఎలాగా వచ్చే ఉంగారమా. మాయత్త కౌశల్య వారంత క్షేమమా. మాయత్త కౌశల్య వారంత క్షేమమా. ఉంగారమా ముద్దు టుంగారమయ్యయ్యో. ఉంగారమా ముద్దు టుంగారమయ్యయ్యో. ఉంగారమా ముద్దు టుంగారమయ్యయ్యో. ఉంగారమా ముద్దు టుంగారమయ్యయ్యో. ఎలాగొస్తే ఉంగారమా.
జై శ్రీరామ్.